నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు SSC ఫలితాల్లో గౌతమ్ స్కూల్ మండల ఫస్ట్. 592 మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచిన మౌనిక. 2023-24 సంవత్సరం 10వ తరగతి ఫలితాల్లో గౌతమ్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థి జి మౌనిక 592 మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచింది. గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యధిక మార్కులతో చరిత్ర సృష్టించిన గౌతమ్ పాఠశాల విజయంపై యాజమాన్యం సైజు థామస్, షింటో ఇమాన్యుయల్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తమ పాఠశాలలో 22 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించగా, 11 మంది విద్యార్థులు 550కు పైగా మార్కులతో ప్రతిభ చాటారన్నారు. వారిలో ముస్కాన్ 585, బి ఉమేష్ 574, టి శ్రీనివాసులు రెడ్డి 571, బి తనుజారెడ్డి 570, బి శ్రీకాంత్ రెడ్డి 568, డి భవిత 566, డి విజయభాస్కర్ 565, ఎం అభినయ్ శ్రీ 564, ఎస్ అబ్దుల్ కలాం 563, ఎస్ రిహాన్ 558, నిహారిక 558 మార్కులను సాధించి అత్యుత్తమ ప్రదర్శనతో మెరుగైన ఫలితాలు సొంతం చేసుకోవడం పట్ల వారు సంతోషం వ్యక్తం చేశారు.
School, teachers and parents, we congratulate all the students who scored this outstanding result, especially those children who has brought this mandal top to our Gautam institution. And I wish all these children to have a successful future and to continue scoring these kinds of excellent results in their upcoming examinations and all the academic career with an outstanding result. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ SSC result వచ్చిన తర్వాత మన గాలివీడు మండలంలో ఘన విజయం సాధించిన గౌతమ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులని అభినందించుకోవడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసినాము. మన విద్యార్థులు, మన ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరి సహాయ సహకారంతో చాలా గొప్ప విజయాన్ని సాధించిన మా విద్యార్థులందరూ, అందరికీ మా ఆశీస్సులు. అలాగనే ఈ గాలివీడు మండలంలో SSC రిజల్ట్ని మనం తీసుకొని ఒకసారి అనలైజ్ చేస్తే, గౌతమ్ స్కూల్ విద్యార్థుల రిజల్ట్ చాలా పై స్థాయిలో ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎంతోమంది పిల్లలు మ్యాథ్స్లో దగ్గర దగ్గర 15, 16 మంది పిల్లలు మ్యాథ్స్లో 100కి 100 తీసుకురావడము, అలాగనే సైన్స్లో కూడా చాలామంది పిల్లలు 100 out of 100, cent percentage mark తీసుకురావడము, దగ్గర దగ్గర 33 మంది పిల్లలు 500 పైగా మార్కు తీసుకురావడం అనేది చాలా గర్వకారణం. ఒక మేనేజ్మెంట్గా మేము వాళ్ళకి అన్ని విధాలుగా ఉండే అవకాశాన్ని మేము కల్పించినాము. వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాగా సపోర్ట్ చేసినారు మాకు. ఉపాధ్యాయుల కష్టాలు, విద్యార్థుల యొక్క పరిశ్రమ ఈరోజు గాలివీడు మండలంలో గొప్ప స్థాయిలో నిలబడడానికి, ఉన్నత స్థాయిలో నిలబడడానికి మన పిల్లలకి అవకాశం వచ్చింది. ఈ విద్యార్థులందరూ 100% రిజల్ట్ తెచ్చుకున్న మన విద్యార్థులకి అందరికీ చాలా
Yeah. Photo కూడా. Wow!
Sound.